నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్న Space Silk శారీలోనే చూపిస్తున్నాను. Space Silk శారీ అంటున్నారా, అంత ఫ్లోరల్స్ ఉంది అంటున్నారా? Space Silk శారీస్లోనే ఫ్లోరల్స్ వచ్చేసిందండి. ఈ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇదే ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు మన షాప్కి వచ్చేసి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, మిద్ది పైన ఉంటుందండి. రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒకసారి ఇది ఒకటి గమనించండి, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. సో ఎవరు రావాలి అన్నా రావచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను యాజ్ యూజువల్ జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే తెలుసు కదా, స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళండి. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ అనమాట. ఇలా చూడండి జ్యువెలరీ ఎంత బాగుంది అనేది, చాలా చాలా హైలైట్ ఉంది కదా. ఇక్కడ రూబీ వచ్చింది, ఇక్కడ ఎమరాల్ వచ్చిందండి. నేను పెట్టుకున్నది ఇది సేమ్ యాజ్ it is అండి. నేనేమో రూబీతో కాకుండా ఇలా ఎమరాల్ పెట్టుకున్నాను, ఇక్కడ రూబీ అనమాట. యాక్చువల్గా అయితే ఈ శారీకి రూబీ అయితే ఇంకా పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉంటుంది, బట్ చూద్దాము అని కాంట్రాస్ట్ పెట్టుకున్నాను ఇలాగా. చాలా బాగుంది. డైమండ్ రిప్లికా అండి, మైక్రో ప్లేటెడ్, కలర్ వెళ్తుంది అలాంటి టెన్షన్ కూడా ఉండదు తెలుసు కదా. అండ్ ఫినిషింగ్ వైజ్ అయితే చూడొచ్చు, చాలా దగ్గరగా చూపిస్తున్నాను ఎలా ఉంది అనేది. ఫినిషింగ్ చాలా హైలైట్ ఉందన్నమాట. అచ్చంగా డైమండ్లో చూసి దానికి రెప్లికా చేయించాను. మీ అందరికీ తెలుసు కదా, నేను గోల్డ్ చూసి దాన్ని రెప్లికా చేయిస్తాను అని. ఇలా వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్ తోటి. ఎంత బాగున్నాయో చూడండి, అసలు గోల్డ్ కాదు అన్న నమ్మరు, అంత బాగుందన్నమాట సెట్ వైజ్. ఇయర్ రింగ్స్ వచ్చేసి దీనికి ఇలా వస్తాయి. అండ్ నెక్స్ట్ సెట్ కూడా చూడండి, ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా చైన్ వచ్చేస్తుంది. ఎక్స్టెన్షన్ కోసం రింగ్స్ ఇచ్చున్నారు, ఇలా చూడొచ్చు. ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి రింగ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నీట్గా హుక్ ప్యాటర్న్ వస్తుంది మనకి, రెప్లికాలా అసలు అర్థం కాకుండా ఇలా హుక్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా బాగుంటుంది. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఫస్ట్ వచ్చేసి నేను శారీస్ చూపిస్తున్నాను, వాటికి మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా తీసుకున్నానండి. ఈ బ్లౌజెస్ అయితే నేను విడిగా ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. స్పెసిఫిక్గా ఇలా డిజైన్ చేయించాను అనమాట, మొత్తం కూడా దగ్గరుండి చేయించుకున్నాను. ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా సేమ్ ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్న చాలా బాగుంటుంది. రెగ్యులర్గా ఎల్బో పెడుతున్నాను అని ఈసారి షార్ట్ కావాలి అని చెప్పి పర్టికులర్గా పెట్టాను అనమాట. మొత్తం క్లాత్ గమనించారా, ప్లెయిన్ టిష్యూ పట్టు మనం సేల్ చేస్తున్నాం కదా, సాఫ్ట్ టిష్యూ రీసెంట్గా ఫుల్ ట్రెండింగ్లో ఉంది.
ఈ క్లాత్ అండి, ఈ క్లాత్కి ఇది నేను మ్యాక్సీ టాప్ అయితే డిజైన్ చేశాను అనమాట. ఇలాగా షార్ట్ ఫ్రాక్ అనమాట. దానికి దుప్పట్టాకి స్కాలఫ్ కట్ అయితే చేయించాను. ఈ క్లాత్కి ఇప్పుడు నేను వర్క్ చేయించాను అనమాట. ఈ విధంగా ఇలా వర్క్ అయితే చేయించాను. మనకి శారీస్కి అండ్ ఇట్లా బ్లౌజెస్కి, ఈవెన్ శారీస్కి కూడా చాలా బాగుంటుంది. బ్లౌజెస్కి బాగుంటుంది, మ్యాక్సీ టాప్స్ కానీ సైడ్ కట్ టాప్స్ కానీ ఇలా ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఏ శారీకైనా డైలీ వేర్ శారీకైనా ఈ బ్లౌజ్ పేరప్ చేసుకున్నాం అనుకో, శారీ లుక్కే గ్రాండ్ వచ్చేస్తుంది, అంత బాగుందన్నమాట. ఇలా వచ్చేసింది. చాలా కలర్స్లో అయితే తీసుకొచ్చేసాను బ్లౌజ్ పీస్ అయితే. చాలా చాలా చేపించాను. మన దగ్గర ప్లెయిన్ ఉంది కదా, ఎలాగో ప్లెయిన్ తీసేసుకొని ఇలా వర్క్ అయితే చేశాను. మీటర్ ప్రైస్ అయితే వర్క్ బ్లౌజ్ ఇది నేను స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ శారీ వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఫుల్ థాన్స్ అండి. ఇలా డైరెక్ట్గా థాన్సే చూపించేస్తున్నాను. Space Silk శారీస్ తెలుసు కదా, ఇంపోర్టెడ్ శారీస్. Space Silk శారీస్లోనే ఫ్లోరల్స్ అండి. ఇలా వచ్చేస్తుంది, మంచిగా లీఫ్ డిజైన్తో వచ్చేస్తుంది. మనం శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, మ్యాక్సీ టాప్స్ ఎలా కావాలి అన్నా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నేనైతే శారీ ప్రైస్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, మీకు మీటర్స్లో కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఫుల్ థాన్స్, ఇలా థాన్స్ చూపించేస్తున్నాను. ఇన్ కేస్ ఇది స్టాక్ తగ్గితే మాత్రం ఫ్రీ బుకింగ్స్ తీసుకుంటాం, ఒకసారి చెక్ చేసి ఆర్డర్ చేయండి. చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్, చాలా బాగుంది. స్పేస్ సిల్క్లోనే ఫ్లోరల్స్ శారీ అయితే స్మూత్గా వేరే వేరే లెవెల్ ఉందండి. హ్యాపీగా చాలా బాగుంది. పక్క క్వాలిటీ తోటి ఎక్సలెంట్ ఉందన్నమాట. మనం సింగిల్ పిన్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నేను షాప్లో క్యారీ చేయాలి అంటే కష్టం కదా అని చెప్పి నేను ఎక్కువగా ప్లేట్సే ఇంట్రెస్ట్ పెడతాను అనమాట. ఇలా వచ్చేస్తుంది శారీ. మళ్ళీ మీకు సింగిల్ పిన్లో కూడా చూపిస్తాను, అంటే ట్రాన్స్పరెంట్ ఎలా ఉందని. ఇలా వచ్చిందనమాట. Space Silk శారీలోనే జస్ట్ ఫ్లోరల్స్ వచ్చిందండి. చాలా హైలైట్ డిజైన్స్ అయితే ఇలా చూడొచ్చు. శారీ ఎంత ప్రిటీ ఉంది కదా, చాలా చాలా ప్రిటీ ఉంది. దీనికి తగ్గట్లుగా ఈ బ్లౌజ్ వేసుకున్నాం అనుకోండి, ఇంకా వేరే వేరే లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది కదా, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో సెట్ వైజ్ అయితే నేను ఇలా తీసుకున్నాను. బ్లౌజ్ది మీటర్ ప్రైజ్, శారీది శారీ ప్రైజ్ స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. Space silk sari with floral design అండి. డిజైన్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. మీకు మీటర్స్లో కావాలి అన్న నేను ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అండి. మంచిగా వైన్ కలర్ కాంబినేషన్కి ఇలా బ్లౌజ్ అయితే పేరప్ చేశాను. మ్యాచింగ్ బ్లౌజ్తో సహా చూపిస్తున్నాను. మీకు ఓన్లీ శారీ కావాలి అన్న ఇస్తాను, ఓన్లీ బ్లౌజ్ కావాలి అన్న ఇస్తాను. సేమ్ కాన్సెప్ట్ అనమాట. Blouse as it is same ఇలా వర్క్ వచ్చేస్తుంది. థ్రెడ్ అంతా zari work with sequin work, cut వర్క్తో వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా సాఫ్ట్ అండి, స్మూత్ ఉంది. మనకి శారీస్ కూడా యూస్ చేసేసుకోవచ్చు అది తీసేసుకొని. అండ్ Space Silk sari తాన్ అయితే మొత్తం ఓపెన్ అయిపోయిందండి. సో అలానే చూపించేస్తాను మీకు, ఓపెన్ అయిపోయింది కాబట్టి. ఇలా వచ్చేస్తుంది శారీ వచ్చేసి మనకి మంచి ఫ్లోరల్ డిజైన్, చూడండి ఎంత ప్రెటీ ఉందో కదా, మంచిగా ఫ్లోరల్స్ తోటి ఇలా చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది అనమాట. చాలా హైలైట్ అండి. Space silk saree with floral blouse, space silk saree with florals, దానికి తగ్గట్లుగా మ్యాచింగ్ బ్లౌజ్, ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. చాలా చాలా బాగుంది డిజైన్ కానీ శారీ కానీ ఇంకా వేరే లెవెల్. శారీ అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. Space Silk అంటే తెలియని వాళ్ళు కూడా లేరు, అంత బాగుంది. మన ఇంపోర్టెడ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఫ్లోరల్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది అనమాట. ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది సేమ్ ఇప్పుడు నేను వేసుకున్నది, ఇదైతే పూర్తిగా ఓపెన్ అయిపోయిందండి. బ్లౌజ్ వచ్చేసి నేను ఏదైతే వేసుకున్నాను బ్లౌజ్ సేమ్ బ్లౌజ్ ఇలా చూడొచ్చు, యాజ్ it is blouse అనమాట. Pink with gold zari weaving మొత్తం కూడా అన్నిటికీ అంతే అండి. కలర్ ఒకటి, దాంతోపాటు గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ దానికి తగ్గట్టుగా స్కాల్ ఆఫ్ బార్డర్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ ఇంక ఇదైతే ఫుల్ తాను ఓపెన్ అయిపోయింది, ఇంక చేసేదేం లేదు. శారీ వచ్చేసి మనకి ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ శారీనే చూపిస్తున్నాను. లుక్ వైజ్ చూడండి ఎలా ఉంది అనేది, చాలా బాగుంటుంది. సింగిల్ పిన్ పెట్టుకుంటే ఇంకా డిజైన్ ఏంటంటే ఎలివేట్ అవుతుంది. చెప్పాను కదా నేను షాప్లో ఉంటాను కదా, సో సింగిల్ పిన్తో నాకు కొంచెం క్యారీ చేయడం కష్టం అవుతుంది అని చెప్పి నేను అలా తీసుకోలేదు.
మీరు ఫోన్ చేసుకో.
ఇలా వస్తుంది అనమాట. చాలా హైలైట్ అండి డిజైన్ అయితే, మంచి ఆఫ్ వైట్లో క్రీమిష్ వైట్ అని చెప్పాలి. దానికి తగ్గట్లుగా ఇలా ఫ్లోరల్స్, మల్టీ ఫ్లోరల్స్ వచ్చేసింది. ఇవి తీసుకొని బ్లౌజ్ పీసెస్గా డిజైన్ చేసుకున్నా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. Space silk saree metre price అయితే నేను శారీ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను.
తీసుకురా అంటే అక్క వీడియో చేసినాక తీసుకురమ్మని.
అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి పన్నా ఇంత పన్నా వస్తుందండి. దీని వైజ్ క్యాలిక్యులేట్ చేసుకొని ఒకవేళ మీరు శారీగా తీసుకోవాలి అంటే తీసుకోవచ్చు. మనకేంటంటే టూ సైడ్స్ కట్ వర్క్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. చాలా హైలైట్, సింప్లీ సూపర్ అప్ ఉంటుంది. పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది అనమాట, చాలా గ్రాండ్ ఉంటుంది. అండ్ శారీగా వేసుకుంటే లుక్ చూడాలి అంటే చూడొచ్చండి, ఇలా వచ్చేస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. నేనైతే సేమ్ బ్లౌజ్ వేసుకున్నాను కాబట్టి ఇంక ఇలా సేమ్ చూపిస్తున్నాను. సేమ్ శారీకి సేమ్ బ్లౌజ్ అయినా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇలాంటి డిజైనర్ శారీస్ మనం అవుట్ సైడ్ తీసుకోవాలి అన్నా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. బట్ మీరు ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకోండి ఎంత ప్రైస్ పడుతుంది అని చెప్పేది. కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించిన అవుట్ సైడ్తో కంపేర్ టు ఇది తక్కువ అనిపిస్తుంది. చాలా బాగుంటుంది, పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇలా మీకు శారీస్ వైజ్ కావాలి అన్నా తీసుకోవచ్చు. బట్ పన్నా అయితే ఒకసారి గమనించే తీసుకోండి. నేను 5'3" హైట్ ఉంటాను, నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్కి వస్తుంది. దీని వైజ్ క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ Space Silk saris అయితే మంచి పన్నా ఉందండి, చాలా బాగా పన్నా ఉంది. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుంది. దీని వైజ్ క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు ఇదైతే. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.